ఈరోజు మేమంతా కూడా ఘట్కేసర్ ఉమ్మడి మండలానికి సంబంధించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు, మాజీ గ్రంథాలయ చైర్మన్, సర్పంచ్, మన వెంకటాపురం మాజీ సర్పంచ్లు ఇద్దరు, పార్టీ అధ్యక్షులు మొత్తం కూడా ఈ నాడెం చెరువు కాడకు రావడం జరిగింది. నాడెం చెరువు అంటే అరవై రెండు ఎకరాల చెరువు. ఇది అరవై రెండు ఎకరాల చెరువుకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో, గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరూ కూడా ఈ చెరువు ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమి మొత్తం పారేటి. మరి ఇక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి అని కాలేజీలు స్థాపించారు, అనురోధ్ కాలేజీ, అనురాగ్ కాలేజీలను స్థాపించి రాత్రి ఆయన చెరువులో నిన్న హైకోర్టులో పిటిషన్ వేసి హైకోర్టులో ఆర్గ్యుమెంట్ అయింది. ఆర్గ్యుమెంట్ అయినాక క్లియర్గా వైరాలు ఏదైతే ఉందో వాళ్ళు కేసు నడుస్తూ ఉంటే అలా తప్పించుకోవడానికి రాత్రి జేసీబీ నైట్ల రాత్రి రెండు గంటలకు పెట్టి తిరందాక ఇక్కడ సీసీ కెమెరాలు ఏం లేవు. ఏదైతే మనం తూము లేపితే నీళ్ళని వెళ్ళిపోతాయి, నా చెరువులో అంటే ఆయన బిల్డింగ్లు మునిగిపోవన్న ఉద్దేశంతో మొత్తం తూము పైకి లేపడం జరిగింది. ఇరగొట్టి జేసీబీ ద్వారా మొత్తం తూము ఇరగొట్టి తూమును డ్యామేజ్ డ్యామేజ్ చేసి తూముల ద్వారా ఆయన కాలేజీల సెంటర్లకు వెళ్ళి పది ఫీట్ల అంటే పది మీటర్ల నాలా ఉంటుంది. ఏదైతే తూము లేపితే నీళ్లు పోయేది, నాలను దాదాపు మొత్తం నాలను కబ్జా పెట్టేసి అక్కడ నాలా కబ్జా పెట్టిండు, ఇక్కడ తూమిరగొట్టిండు, అక్కడనేమో బిల్డింగ్లు కడతా ఉన్నాడు. మరి ఇలా ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రస్తుతానికి శాసనసభలో ఒక ఎమ్మెల్యేగా, టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. వరంగల్ నుంచి వచ్చి ఈ ప్రాంతంలో భూమంతా కబ్జా పెట్టి, చెరువు భూములు, శిఖం భూములన్నీ కబ్జాలు పెట్టి కాలేజీలు కట్టి ఇటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరమా అని చెప్పి నేను వాళ్ళని నిలదీస్తా ఉన్నా. ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే చెరువులో కడుతున్నటువంటి ఇండ్లను ఏమనంటే కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏదైతే ఐరా ఉందో హైడ్రాను కూడా పెట్టి మమ్మల్ని బెదిరిస్తా ఉండని చెప్తా ఉన్నారు. హైడ్రా అనేది ఇలాంటి పాపాత్ముల కోసమే వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చెరువులు కబ్జాలు చేసిండ్రు, చెరువుకు సంబంధించినటువంటి నాలాలు కబ్జాలు చేసిండ్రు. అదేవిధంగా ప్రభుత్వ పోకుండా ఏమైనా ప్రభుత్వ భూమి ఉంటే అది కబ్జా చేసి ఫిఫ్టీ నైన్ జీవోలో పెట్టుకున్నారు. అంటే అసలు ఏం జరుగుతుంది, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, అవన్నీ బయటికి తీస్తా ఉంటే వీళ్ళు భయపడతా ఉన్నారు. ఇప్పుడు చూడండి, వంద ఫీట్ల రోడ్డు, రెండు వందల ఫీట్లు మాస్టర్ మాస్టర్ ప్లాన్ లో రోడ్డు ఇది. రెండు వందల ఫీట్ల రోడ్డు ఉంటే స్పెషల్ గా వరంగల్ హైవే నుంచి ఇక్కడ వెంకటాపురం వరకు ఆయన భూమి ఎక్కడైతే ఉందో రెండు వందల ఫీట్లు అయితే నా కాలేజీలన్నీ పోతాయి అన్న ఉద్దేశంతో దీన్ని జీవో స్పెషల్ జీవో పెట్టి ఈ ప్రాంతాన్ని వంద ఫీట్లు చేసుకున్నాడు
ఆయన ముందు
ఆయన ముంగటనే. మరి కనీసం వంద ఫీట్ల రోడ్డు ఆయన జీవో తీసి ప్రజలకు ఎంత అంతరాయం కలుగుతుందో చూడు, ఇరవై ఫీట్లు కూడా లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే ఈ రోడ్డు ఉందో తొందరగా నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఆ రోడ్డును వైడనింగ్ చేసుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చట్టంలో ఏవైతే ఉందో వంద ఫీట్లు నువ్వు జీవో తీసిన దాని ప్రకారం అది వైడనింగ్ చేసుకో. దానితో పాటు నువ్వు చేసినటువంటి నీచమైన పనిని నీ మీద నీ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ సొసైటీలో ఎవరెవరైతే నంబర్లో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ పెట్టి జైల్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. చెరువులు కబ్జా పెడతావు, తూములను ఇరగొడతావు, అదే విధంగా నాలగ మీద నువ్వు కడతావు. మరి నీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో నువ్వే చెప్పాల్సిందని నేను డిమాండ్ చేస్తావు. హైడ్రా ఏదైతే ఉందో నేను రేపు పొద్దున్నే టైం తీసుకొని హైడ్రాకు సంబంధించినటువంటి కమిషనర్ గారిని కలుస్తా. ఈ నాలా మీద పెట్టినటువంటి నాలాను, అక్కడ కడుతున్నటువంటి బిల్డింగ్ను తొందరగా నియంత్రణ నువ్వు తీసుకుంటే బాగుంటది, నీ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయాలని చెప్పి చెప్తూ ప్రభుత్వాన్ని కూడా ముఖ్యమంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. దీనికి సంబంధించినటువంటి అరవై రెండు ఎకరాల భూమిని బౌండరీ చేసి ఎన్ని డబ్బులైనా పసపరలేదు, మేమంతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చందా వేసుకొని ఆ కడీలు వాడతాం కనుక దాన్ని ఇఫ్టీలు కూడా పిక్ చేయమని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా
ప్రశ్నించిన విలేకరులను కూడా కొడతారు.
అంటే ఇక్కడ చూడడానికి వచ్చిన విలేకరులను కూడా కిందేసి కొట్టిరు. మొన్న నేను మన వీడియో చూసిన, సంపుతామని బెదిరించారు.
దాన్ని చంపుతానని బెదిరించారంట సార్. అదే మీ దృష్టికి తీసుకొద్దాం అనుకున్నాం మేము.
అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి లోపలేయాలి వాళ్ళను. ఎవరైతే విలేకరిని పెట్టి బెదిరించిండ్రో ఆ విలేకరిని సోమోటగా కంప్లైంట్ తీసుకొని ఆ కేసు కూడా నమోదు చేయమని చెప్పి చెప్తే తెలియజేస్తూ, ఈ ప్రాంతానికి పట్టినటువంటి శని అక్కడ మల్లారెడ్డి, ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి. అక్కడ ఆయన చెరువులు కుంటలు కబ్జాలు పెట్టి ఆయన అదే పని చేస్తాడు. షామీర్పేట చెరువు పెట్టిండు, ఎద్లాబాద్ చెరువు పెట్టిండు, మేడ్చల్ చెరువు పెట్టిండు, గుండ్లపోచం చెరువు, అన్ని చెరువులలో కాలేజీలే. ఇక ఇక్కడ ఈ దొర, అక్కడ ఆ దొర,
మీది భాగం ఆయన చూసుకుంటే కింది భాగం ఈయన చూసుకుంటే.
అక్కడ భాగం ఈ ఘట్కేసర్ మండలంలో ఈయన, మేడ్చల్ మండలంలో ఆయన, ఇద్దరిని కూడా సభ్యత్వం రద్దు చేయాలి, ఎమ్మెల్యే పదవికి రిజైన్ పెట్టాలి, వీళ్ళు చేసినటువంటి అవినీతి మీద వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తారు.
ఇంకోటి సార్ చిన్నది.